అంతే.
అంతే.
అంతకన్నా అంటే ఊటీలో షూటింగ్లు గట్టా జరిగేటప్పుడు ఎవరో పక్కన వచ్చి కూర్చున్నట్టు గట్టా అయిందని కొంతమంది యాక్టర్స్ చెప్పేవారు. అలాంటివి ఏమైనా మూమెంట్స్ జరిగాయా నీకని ఆ ఉద్దేశంతో అడిగాను అనమాట.
అంత లెవెల్లో ఏం లేదు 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 లేదు.
ఆ ఉద్దేశంతో అడిగాను. ఈ సినిమా హారర్ అనేది వరల్డ్ ఓవర్ అన్ని లాంగ్వేజెస్లో, ఏ వరల్డ్ లాంగ్వేజెస్ ఎక్కడైనా కూడా వెరీ కామన్ ప్యాటర్న్ అండ్ చాలా టూ మచ్ యూజ్డ్, ఎక్కువ వాడబడిన ఫార్ములా హారర్ అన్నది.
అవును, కరెక్ట్ సార్.
అంత కష్టపడి రాసుకున్నప్పుడు ఈ హారర్ ఫిల్మ్ ద్వారా what exactly you wanted to achieve?
అదే సార్, ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ఇన్ని హారర్ సినిమాలు చేశారు చాలామంది ప్రపంచంలో చాలా చోట్ల చాలా హారర్ ఫిల్మ్స్ వచ్చాయి, అందులో నేను కొత్తగా ఏం చేయగలుగుతాను అనేదే నేను అనుకుని స్టార్ట్ చేసిన పాయింట్. ఇప్పుడు మీకు ఇందాక నేను చెప్పినట్టు రామాయణం ప్యారలల్స్తో ఉంటుంది సినిమాలో అని, అది నాకు తెలిసి ఏ హారర్ సినిమాలో వాళ్ళు ట్రై చేయలేదు. అండ్ హారర్ సినిమానే కాదు, ప్రతి మనిషి జీవితంలో ప్రతిరోజు రామాయణం ఏదో ఒక రకంగా మన లైఫ్లో జరుగుతూనే ఉంటుంది. మనం దాన్ని ఎక్స్పీరియన్స్ చేయమంతే, మనం దాన్ని అబ్జర్వ్ చేసి నోటీస్ చేస్తే మనకి దాని ప్యారలల్ అర్థమవుతుంటుంది. అందులో ఉన్న నీతిని మనం యూటిలైజ్ చేసుకోగలిగితే లైఫ్లో ఏ సిచ్యువేషన్లోంచైనా బయటికి రాగలుగుతాం అనే ఒక పాయింట్ తీసుకుని ఇప్పుడు మేము చెప్దాం అనుకున్న మ్యాటర్ ఏంటంటే, not directly but ఒక మనిషి బాడీ అనేది అయోధ్య లాంటిది. అది it's not that easy to be conquered. అంత ఈజీగా ఎవరు పడితే వాళ్ళు వచ్చి మనలోకి దూరిపోయి అలా జరగదు. జనరలీ మీకు అన్ని హారర్ సినిమాల్లో వాళ్ళలోకి వెళ్ళిపోయాడు వీళ్ళలోకి వెళ్ళిపోయాడు అలా అలా ఉండదు. Actually it's very difficult for a ghost to get into your body. Only when your Anandarama, మనలో ఉన్న ఆనందాన్ని మనం కోల్పోయి మనలో ఉన్న హ్యాపీనెస్ని మనం ఎక్సైల్కి పంపించి అప్పుడే మన అయోధ్యకి అప్పుడే మన our body will be prone to be attacked. So until we're happy, until we're strong, మన ధర్మం మనం చేసుకుంటూ మనం హ్యాపీగా ఉంటూ మనం స్ట్రాంగ్గా ఉన్నంత వరకు ఏది మనల్ని ఏమి చేయలేదు. సో అది మనం ఇండైరెక్ట్ వేలో మెటఫరికల్గా రిప్రజెంట్ చేస్తూ చెప్దామని అనుకున్నాం. అండ్ యా అదే చెప్పే ప్రయత్నం జరిగింది. అండ్ దానివల్లే మీకు సినిమాలో అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఒక బీటిల్తో స్టార్ట్ అయ్యి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాని తర్వాత Anupama అలా, అంటే it's not like డైరెక్ట్గా ఎవరిలోకి వెళ్ళిపోయారు అన్నట్టుగా ఉండదు మన సినిమాలో,
అదే గ్రాడ్యువల్ ట్రీట్మెంట్ జరిగిందనుకో అది వేరే విషయం.
ఉంటుంది. యా యా సో అది that is something that we did differently. రెండోది ఏంటంటే మా సౌండ్ ఫైనల్ మిక్స్ చేసిన రాజాకృష్ణ గారు సినిమా చూశాక నాకు ఫస్ట్ చెప్పిన మాట ఏంటంటే, ninety percent of the times horror ఫిల్మ్స్లో flash backs work out అవ్వవు, నీ సినిమాలో వర్కౌట్ అయిందే ఫ్లాష్ బ్యాక్ అని అన్నాడు. మొత్తం సినిమా అంతా ఎలాగో అన్ని హారర్ సినిమాల్లో బాగానే ఉంటుంది, బట్ ఆ ఫ్లాష్ బ్యాక్ దగ్గర మొత్తం పోతుంది, బట్ నీ సినిమాలో you cracked it there అని అన్నాడు ఆయన. Because the horror film, the the flashback that we treated is very different, it's not something that you have seen somewhere.
ఖచ్చితంగా మీరు ఎక్కడో వేరే చోట చూసిన ఫ్లాష్ బ్యాక్ అయితే కాదు.
అంటే ఈ స్క్రీన్ ప్లే చేయడానికి ఎక్కడ ఎవరిని ఫాలో అవ్వడం కానీ, అంటే వరల్డ్ వరల్డ్లో గ్రేట్ గ్రేటెస్ట్ డైరెక్టర్స్ చేసిన జానర్ ఇది.
అవును సార్, అలా అలా ఫాలో అయిన సిచ్యువేషన్ ఎప్పుడు లేదు. నేను నేను నా గట్ని ఫాలో అవుతా ఫస్ట్ మోర్ దెన్ ఎనీథింగ్. నా ఇన్స్టింక్ట్స్ని, నా గట్ని ఫాలో అవుతా.
అంటే what is your study on that horror film kind of genres?
నేను చాలా హారర్ సినిమాలు చూశాను సార్, ఖచ్చితంగా నేను చాలా హారర్ సినిమాలు ఈ సినిమా రాసే ప్రాసెస్లో కూడా చూశాను. కానీ ఎందుకు చూశానంటే అది చేయకూడదు అని అని తెలుసుకోవడానికి చూశాను. వాళ్ళు ఆల్రెడీ ఏం చేశారు, మనం ఇది చేయకూడదు అని తెలుసుకోవడానికి చూశాను. ఎందుకంటే మీకు చాలా వరకు ఇందాక నేను చెప్పినట్టు మీకు లాస్ట్ ట్వంటీ మినిట్స్లో రివీల్ అవుతుంది. Ninety percent of the horror films నేను చూసినప్పుడు కూడా నాకు అలానే అనిపించాయి. సో లేదా హారర్ ఫిల్మ్స్ అనే పేరుతో గోర్ ఎక్కువ ఉన్న సినిమాలు కూడా మనం చూస్తుంటాం. నాకు ఆ రెండు వద్దు, ఆ రెండు కాకుండా ఇంకేదో చేద్దాం అని అనుకుని నేను ప్లాన్ చేసుకుని చేసింది.
అంటే what you try to club ఈ సినిమాలో, అంటే రివ్యూలో కూడా వచ్చాయి అనుకో, ఆ పాయింట్ వచ్చింది, ఇమోషన్ని హారర్ని రెండింటిని మిక్స్ చేసి చెయ్యాలన్న ఒక ప్రయత్నం నాకు కనిపించింది సినిమాలో.
అవును, ఓకే.
బ్యాలెన్స్ అయిందని అనిపించిందా నీకు?
అంటే నేను ఎమోషన్ని హారర్ని బ్లెండ్ చేయాలని నేనైతే అనుకోలేదు సార్. నేను అనుకున్నది ఏంటంటే there is an emotion, కాకపోతే ఆ ఎమోషన్ పెట్టడానికి ఒక పర్పస్ ఉంది.
But but there is certainly an emotion in the film. ఏంటది?
ఏంటంటే సెకండ్ హాఫ్ స్టార్ట్ చేయగానే ఆ ఓకే ఇది కూడా ఒక టెంప్లేటెడ్ హారర్ ఫిల్మ్, ఇందులో ఒక ఫ్లాష్ బ్యాక్, ఆ ఫ్లాష్ బ్యాక్లో ఒక సింపతి కొంచెం ఇలా ఉంటుంది అని అనుకుని అమ్మని ఇది కాదా అనే పాయింట్. అంటే ఆ బేసిక్గా it's a part of treat screenplay treatment. ఆ స్క్రీన్ ప్లే ట్రీట్మెంట్లో ఏంటంటే మనము ఒకసారి రివీల్ చేసేసాక ఇంకెంత ఎక్సైటింగ్గా చెప్పొచ్చు దాన్ని అని అనుకునే ప్రాసెస్లోనే దాన్ని different different twist and twist and turns తిప్పుతూ ఎలా ఫైనల్గా క్లైమాక్స్కి తీసుకెళ్దాము అనే పాయింట్లో నేను అనుకున్న ట్రీట్మెంట్ అది. సో ఆ ట్రీట్మెంట్లో భాగంగానే ఆ ఎమోషన్, అండ్ ఆ ఎమోషన్ లేకపోతే మీకు తర్వాత వచ్చేది కనెక్ట్ అవ్వదు. అందుకని ఎమోషన్ వెళ్ళాం తప్ప it's not like ఎమోషన్ని హారర్తో బ్లెండ్ చేయాలి అని అనుకుని చేసింది కాదు. కథలో ఇది ఉండాలి, ఇది ఉంటేనే తర్వాత అది కన్వే అవుతుంది. మీకు ఇప్పుడు ఆ ఫస్ట్ ఫ్లాష్ బ్యాక్లో వచ్చే ఎమోషన్ కన్వే అవుతేనే దాని తర్వాత వచ్చేది కన్వే అవుతుంది.
అదేలే
అందుకని కన్వే చేయడం కోసం ప్లాన్ చేసుకునే ఎమోషన్ అది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే there are chances that some people who might like this emotion, ఇది నచ్చి దీన్ని కంటిన్యూ చేయాలని ఎక్స్పెక్ట్ చేసి కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక ఫ్లాష్ బ్యాక్ చెప్పాను సార్, ఆ ఫ్లాష్ బ్యాక్లో ఒక ఎమోషన్ ఉంది, ఈ ఎమోషన్ కంటిన్యూ అవ్వాలి తర్వాత అని అనుకున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. అది కంటిన్యూ అవ్వదు, ఎందుకంటే that's not what I wanted to do. మీకు అర్థమైంది కదా సార్? అంటే నేను కథ చెప్పకుండా చెప్పడానికి ఎంతవరకు కుదిరితే అంతవరకు ట్రై చేస్తున్నా.
అదే
అది
నేను నేను కథ నిన్ను అడగట్లేదు, ఎందుకంటే హారర్ ఫిల్మ్స్కి పాయింట్లు will be very thin thin and most vulnerable stories in the world are horror stories.
అదే most important. Yeah correct.
ఒక బిట్ కనుక వదిలితే, ఒక మంచి ఖుష్వంత్ సింగ్ జోక్ కూడా ఉంది. ఒక హారర్ ఫిల్మ్కి ఒక చిన్న కుర్రాడు టెన్ ఇయర్స్ బాయ్ బ్లాక్ టికెట్లు అమ్ముతున్నాడు. ఒక పహిల్వాన్ గారు సినిమా చూడడానికి వచ్చాడు.
ఓకే.
టికెట్లు ఉన్నాయి రా అని అంటే వీడు ఆ పర్సనాలిటీ చూసి ఎక్కువ రేటుకి అమ్మచ్చు ఈ పర్సనాలిటీని అని లెక్కేసుకుని వాడు నా దగ్గర ఉంది సార్ అని పరిగెట్టి వెళ్ళి ఇచ్చాడు. అంటే అతను ఆ టికెట్ వాడి చేతి నుంచి తీసుకుని గ్రాప్ చేసి he was just going to enter the theatre. వీడు వెనకాతలు పరిగెట్టాడు, సార్ నా డబ్బులు ఇవ్వండి సార్, సార్ డబ్బు ఇరవై రూపాయలు సార్ అంటున్నాడు. వాడు ఏం పట్టించుకోవట్లేదు, వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే వీడు కనీసం నా టికెట్ డబ్బులనే ఇచ్చేయండి సార్ అని కూడా అరిచాడు. వాడు అది కూడా పట్టించుకోవట్లేదు. He was just about to enter theatre and sit in his chair. అప్పుడు ఈ కుర్రాడు బయట నుంచి అరిచాడు, మీరు డబ్బులు ఇవ్వకపోతే సస్పెన్స్ చెప్పేస్తాను సార్ అని.
వాడు వచ్చి పే చేశాడా?
అంటే వాడు బయటకు వచ్చి వద్దు చెప్పొద్దు డబ్బులు ఇచ్చి వెళ్ళి. సో ఆ ప్యాటర్న్ ఉంది హారర్ ఫిల్మ్కి.
నైస్.
అయితే మీరు డైరెక్టర్ రైటర్స్ ఒక ఫ్యామిలీ డ్రామా రాసినా, ఒక ఎంటర్టైన్మెంట్ రాసినా, ఒక లవ్ స్టోరీ రాసినా, లేకపోతే సోషల్ ఇష్యూస్ ఏం రాసినా కూడా we are part of those emotions, we are part of those setups.
Correct
అన్నిట్లో మనం ఉన్నాం ఈ సొసైటీలో, రైట్?
కరెక్ట్ సార్, correct correct.
దానికి కనెక్ట్ అవుతారు, ఏదో ఒక ఇన్స్పిరేషన్ తీసుకుంటారు, రాస్తారు.
అవును,
బట్ హారర్ ఫిల్మ్స్ అన్నవి హారర్ స్టోరీలు మన లైఫ్లో జరగవు.
జరగవు. అవును
ఎక్కడో చెప్తారు ఎవరో దెయ్యం పట్టిందని, దెయ్యం కనిపించిందని.
అవును.
ఈ ఇది ఇది ఈ ట్రాన్స్ఫర్మేషను ఇటు పక్కకి ఎందుకు వెళ్ళాలని అనిపించింది? Was there any episode in your life any time, me childhood నుంచి కానీ, లేకపోతే అదేదైనా పుష్ బ్యాక్ ఉందా కథ మీద?
లేదు లేదు సార్, నాకు ఎందుకు వెళ్ళాలనిపిస్తుంది అంటే మీరు ఇప్పుడు చెప్పినట్టే it's not part of our ecosystem, మనం చూడము, మనం అందుకే రాయడం డిఫికల్ట్, తీయడం డిఫికల్ట్.
మన లైఫ్లోనే ఉండదు అసలు ఎక్కడ.
అది తీసి ప్రూవ్ చేసుకుంటే మనం వేరే ఏ జానర్ అయినా అటెంప్ట్ చేయొచ్చు అనే కైండ్ ఆఫ్ ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది మనకి. రెండోది ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి I was very much fascinated towards fantasy and horror. నాకు ఫ్యాంటసీ సినిమాలైనా హారర్ సినిమాలైనా నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అది రియల్ లైఫ్లో జరిగేది కాదు, ఒక లార్జర్ దెన్ లైఫ్ పిక్చర్ కనిపిస్తుంది కాబట్టి. అందుకే నేను హారర్ చూస్ చేసుకున్నాను. అండ్ మోర్ దెన్ ఎనీథింగ్ నాకు హారర్ సినిమాలు ఎందుకు ఇష్టం అంటే కూడా ఆ edge of the seat experience ఇస్తుంది కదా. సో నాకు అలాంటి సినిమాలు చూడడం చాలా ఇష్టం థియేటర్లో. అందుకే నేను పైగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో థియేటర్కి జనాలు రావట్లేదు సార్ అంత ఈజీగా. మనం మంచి సినిమా ఇస్తే వాళ్ళు ఎప్పుడైనా వస్తారు. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకుంటే ట్రెండ్ చాలా వరకు ఖాళీగా ఉంటున్నాయి థియేటర్ హాల్స్ అన్నీ చాలా ఖాళీగా ఉంటున్నాయి. మీకు డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి చెప్తున్న సిచ్యువేషన్స్ మీరు చూసే ఉంటారు.
అయ్యో అసలు మనకి ప్యారలల్గా అక్కడ ఏదైనా ఇంగ్లీష్ ఫిల్మ్ రిలీజ్ అయితే అవన్నీ బుక్ my షోలు గంటలో ఎగిరిపోతున్నాయి.
మన సినిమాలేమో అన్ని హరితహారాలు, గ్రీన్ బెల్ట్ సినిమాలన్నీ కూడా.
అదే అదే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.